ఏరే ఒక మతంలో వారు నీతిమంతులైతే, వారు ఏ అలవాట్లు లేనటువంటి వాళ్ళైతే అసలు వాళ్ళ జోలికి వెళ్ళమాకండి. మన చర్చికి వచ్చేవాడు కూడా క్రైస్తవుడు అనుకుంటూ త్రాగుబోతుగానో పాపిష్టోడుగానో ఉంటే వాడు రక్షణ పొందలా. దేవుడు ఎప్పుడు పక్షపాతి కాడు. అర్థమవుతుందా? బైబిల్ పట్టుకున్నంత మాత్రాన, చర్చికి వెళ్ళినంత మాత్రాన వాడు నా చర్చికి వస్తున్నాడు కాబట్టి పరలోక రాజ్యానికి వచ్చేసేయ్ అని అనడు. నేను పరిశుద్ధుడును కనుక మీరు నువ్వు పరిశుద్ధులై ఉండాలి. అది దేవుని కోరిక. అది క్రైస్తవుడైనా సరే నీ సిగరెట్టు, నీ మందు, ఏమండి, నీ వ్యభిచారం నీ యొక్క దేహాన్ని పాడు చేస్తుంటే నీ ఆత్మను పాడు చేయదా? నేను బైబిల్ చదువుతున్నాను, నీకంటే ఎక్కువ చదివాను, నేను పెద్ద నేను పెద్ద మత పెద్దని అంటూ మందు తాగుతూ, సిగరెట్ తాగుతూ, వ్యభిచరిస్తూ నీచమైన క్రియలు చేస్తున్నటువంటి వాడు పరలోక రాజ్యములోనికి చేర్చబడగలడా? అలాంటి వారికి రక్షణ అవసరం. ఇది మతం మార్చడానికి కాదు.